ఓకే నా పేరు భరోత్ సురేష్ అండ్ పెద్ద పెద్దతండా నాది ముందుగా ఎమ్మెల్యే గారికి అభినందనలు తెలియజేస్తూ ఈ అంబేద్కర్ స్టడీ సెంటర్ గురించి మొన్న ఇరవై మూడో తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఐదు నాడు ప్రారంభించారు స్టడీస్ సర్కిల్ అందరికీ ఉచిత కోచింగ్ అందాలనే ఉద్దేశంతో మన తిరువురు ఎమ్మెల్యే గారు కొలింగూడి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ ఫ్రీ కోచింగ్ నేను మొదటి క్లాం నుంచి కూడా వస్తున్నాను ఒక రోజు కూడా క్లాసులో డిస్ అటెండ్ కాకుండా లేకుండా డైలీ వస్తున్నాను నేను ఇక్కడ ఫ్యాకల్టీ అందరూ ఫస్ట్ ఏమనుకున్నారంటే ఉచితం అంటే ఏదో డమ్మి డమ్మి వాళ్ళని తీసుకొచ్చి అలా చేపిస్తారని చెప్పేసి అనుకున్నారు అందరూ కానీ నేను ఫస్ట్ నుంచి వస్తున్నా కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే చాలా అద్భుతమైన ఫ్యాకల్టీతో ఖర్చు ఖర్చు మొత్తం ఎంతైనా సరే ఎమ్మెల్యే గారు భరించుకుంటా అన్నారని చెప్పేసి రాంబాబు గారు కూడా మన విన్నర్ కోచింగ్ అధినేత రాంబాబు గారు ఆధ్వర్యంలో ఫ్యాకల్టీ కూడా నెంబర్ వన్ ఫ్యాకల్టీని తీసుకొచ్చి ఇక్కడ ఉచిత కోచింగ్ అనేది ఇప్పించడం జరుగుతుంది ఇది ఇప్పుడున్న ప్రజెంట్ నోటిఫికేషన్ అంటే నెక్స్ట్ ఇప్పుడు ఒక ఇరవై పది రోజులు అంటే ఒక నెల రోజుల్లో కానిస్టేబుల్ మెయిన్స్ ఒకటి ఆర్ఆర్బి ఒకటి అలాగే డిఎస్సి నోటిఫికేషన్ గురించి అందరు చాలా మంది ఈ లోకల్ ఈ తిరువురు నియోజకవర్గమే కాకుండా బయట నుంచి దూరాభారాల నుంచి కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు ఇలాంటి ఉచిత కోచింగ్ సెంటర్ అనేది ఇక్కడ ఈ తిరువురు నియోజకవర్గంలో పెట్టడం ముందుగా ఫస్ట్ ఎవరికంటే మా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వెనుకబడిన కులాల వాళ్ళకి ఇది ఒక సువర్ణ అవకాశంగా ఇది అంటే ఒక ఎమ్మెల్యే గారు ప్రారంభించారు కాబట్టి ఏదో రాజకీయంగా ఉంటుంది అని చెప్పేసి చాలా మంది ఇప్పటికి కూడా అనుకుంటున్నారు కానీ ఇక్కడ వచ్చిన తర్వాత నుంచి ఏంటంటే ఇది నిజంగా రాజకీయాలకు అతీతంగా అసలు రాజకీయం అనేది ఇక్కడ లేకుండా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అలాగే ఇతర వర్గాల వాళ్ళకి కూడా ఉచితంగా అంటే కుటుంబ పరంగా కొంచెం ఆర్థికలు ఆర్థిక పరంగా కూడా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక చాలా మంచి అవకాశం కల్పించారు మా ఎమ్మెల్యే గారు అలాగే ఫ్యాకల్టీ ఫ్యాకల్టీ గురించి చెప్పుకుంటే హైదరాబాద్ జీకే గారు అండ్ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ జీకే మధుగారు హైదరాబాద్ నుంచి వస్తున్నారు ఆయన నిజంగా నేనైతే ఇప్పుడు దాకా ఏ కోచింగ్ సెంటర్కి వెళ్లేదండి ఎందుకంటే నా ఆర్థిక పరిస్థితులు బాగాలేక నేను ఇప్పటికి కానిస్టేబుల్ ఇప్పుడు సెకండ్ టైం నేను మెయిన్స్ రాయటం కానీ నాకు కోచింగ్ లేక నేను ఆర్థిక పరిస్థితి బాగోలేక నేను ఎక్కడ కోచింగ్ ఇప్పుడు దాకా అయితే ఎక్కడికి వెళ్ళలేదు ఇదే ఫస్ట్ టైం ఇక్కడ నేను రావటం ఉచితంగా ఇస్తున్నారనే ఉద్దేశంతోనే వచ్చాను నేను కానీ ఇక్కడ ఫ్యాకల్టీ పరంగా చూస్తే జీకే అయితే మధు గారు అలాగే మొన్న జరిగినటువంటి డాక్టర్ అలీ గారిది పాలిటీ సబ్జెక్ట్ కానివ్వండి జాగ్రఫీ రాంబాబు గారిది కానివ్వండి అలాగే రీజనింగ్ కూడా లక్ష్మయ్య గారిది అసలు నెంబర్ వన్ అంటే నెంబర్ వన్ అండి నిజంగా డబ్బులు లక్షల లక్షలు ఖర్చు పెట్టి నిజంగా ఇచ్చినా కూడా ఇలాంటి ఫ్యాకల్టీతో ఇలా ఉచిత కోచింగ్ అనేది ఇప్పించడం అనేది చాలా అద్భుతం అండి ఇది రాజకీయాలు అతీతంగా నడుస్తుంది కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఈ చుట్టుపక్కల అంటే ఇప్పటికే నాకు తెలిసి మ్యాక్సిమం దూరభరణ అంటే కృష్ణ ఎన్టీఆర్ డిస్టిక్ తెలంగాణ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఆల్రెడీ క్లాసులు వింటున్నారండి ఉచిత కోచింగ్లో ఫ్యాకల్టీ పరంగా అయితే నెంబర్గా ఉంది అలాగే దూరాభారాల నుంచి వచ్చే వాళ్ళు కూడా ఇక్కడ హాస్టల్ సదుపాయం అనేది కల్పించారు ఇక్కడ దీనికైతే ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి అయితే అభినందనలు రాంబాబు గారు ఇంకా రాంబాబు గారు కూడా మోటివేషన్ క్లాసులు చెప్పడం కానీ అంటే ఎలా ఒక విద్యార్థి కాంపిటేటివ్కి ఎలా ప్రిపేర్ అవుతున్నారు ఏంటనేది అది కూడా చక్కగా మోటివేట్ చేస్తా అందరినీ అయితే మంచి గాడిలో పెడుతున్నారు ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి నిజంగా అభినందనలు అలాగే రాంబాబు గారికి కూడా